హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. మంగళవారం బ్లాగ్ అనమాట ఇది. మంగళవారం రోజు నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేసిన వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఏంటనేది అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను వా మా వాడికి దగ్గర దగ్గర ఊరు నుంచి వచ్చి నుంచి బుక్స్ తీయమని చదవమని చదవమని చెప్తున్నా అస్సలు చదవట్లేదు. ఇంకా ఇంకా ఒక వారం రోజులు స్కూల్ ఓపెన్ చేసేస్తారు, ఒకసారి రివిజన్ చేసుకో అంటే ఎంతసేపటికో చెప్తే తనైతే బుక్ తీసి చదవడం స్టార్ట్ చేస్తాడు. తను చదువుతుంటే నేను టీ తాగుతూ ఏంటి ఇద్దరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది అయితే జస్ట్ చెక్ చేస్తున్నాను అనమాట. ప్రత్యేకించి చెప్పాల్సిన పని అయితే ఏం లేదు, జస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది అయితే చూస్తాను. ఇంకా లేవగానే ఈరోజు అన్నీ క్లీన్ చేసుకొని తడిగుడ్లు పెట్టుకొని స్టవ్ అది కడిగేసి ద్వారబంధాల ముగ్గులు అవి ఏం పెట్టలేదు. ఎందుకంటే ద్వారబంధాల ముగ్గులు ఈరోజు ఎందుకు పెట్టలేదంటే గుడికెళ్ళి పూజ చేస్తానని చెప్పేసి అయితే పెట్టలేదు. మామూలుగా ఇంట్లో పూజ చేస్తే కంపల్సరీగా పెడతాను. తడిగుడ్లన్నీ అయిపోయిన తర్వాత టీ తాగేసి అప్పుడైతే ఫస్ట్ టీ అనేది పడిపోవాలి కదా, స్నానం చేసి దీపం అయితే పెట్టుకున్నానండి. చాలా రోజుల తర్వాత మందార పూలతో దీపం అనేది పెట్టాను. అంటే మందార పూలతో పెడితేనే నాకు చాలా తృప్తిగా ఉంటుంది. ఏ పువ్వులతో పెట్టినా కూడా అంత నిండుగా అయితే నాకు అనిపించదు. మందార పూలతో చేస్తే పూజ చేస్తే కనుక ఫ్రెష్గా చేశాను అంటే ప్రత్యేకించి చేశాననే ఫీలింగ్ అయితే నాకు వస్తుంది అనమాట. అందుకు నేను మందార పూలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ముందు రోజు నైట్ రైతు బజార్కి వెళ్ళాను కనుక నాకు అదైతే దొరికాయి మందార పూలు. ఒక్కో రోజు ముందుగా వెళ్ళినా కూడా మందార పూలు అయితే ఈ మధ్యన అయితే రావట్లేదు. సరే వచ్చాయి కదా అని చెప్పేసి చక్కగా తీసుకున్నాను. ఈరోజు ఏంటి స్పెషల్ అంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, ఆంజనేయ స్వామికి వడమాల, తమలపాకుల మాల, నిమ్మకాయల మాల వేద్దామని, కానీ ఎప్పుడూ అవ్వలేదు. సరే ఈసారి హనుమాన్ జయంతి రోజు వేద్దామైతే అనుకున్నాను నేను. అలా హనుమాన్ జయంతి రోజు వేద్దామని అన్నీ తెచ్చుకున్నాను కదా. ఈలో పిల్లలకి అతనికి టిఫిన్ అయితే చేసేసి గుడికి వెళ్ళిపోతే అక్కడ కొంచెం లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి అయితే నేను ఫస్ట్ వాళ్ళకి టిఫిన్ అయితే వరినూక ఉప్మా చేశాను అనమాట. అంటే గోధుమ నూక ఉప్మా తినరు, అంటే ఒకరు తింటారు ఒకరు తినరు. వరినూక ఉప్మా చల్లగైనా పర్వాలేదు బాగానే ఉంటుంది అని చెప్పేసి చేశాను. ఇలా పొడి పొడిగా కొంచెం పప్పులు ఎక్కువ వేసుకొని చేసుకుంటే తాలింపు రొట్టెలా ఉంటుంది కాబట్టి అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కోసారి ఇలా కొంచెం ముద్దగా ఉంటే కర్రీ చేస్తాను, బొంబాయి చట్నీ చేస్తాను. లేదంటే ఇలా పచ్చడితోనో లేకపోతే ఇలా రోస్ట్ చేసి చేసిస్తే అందరూ తినేస్తారు అనమాట. ఇంకా టిఫిన్ అది ఇచ్చేసాను. అంటే చెప్పాను కదా కర్రీ చేయకపోవడం వల్ల పచ్చన పక్కన టమాటా పికిల్ అయితే వేసేసి ఇచ్చేసాను. హనుమాన్ జయంతి రోజు వనమాల అదే తమలపాకుల మాల వడమాల వేద్దాం అనుకున్నాను కదా, ఆ రోజు జ్వరం వల్ల వెళ్ళలేకపోవడం వల్ల ఈసారి ఏంటంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి వేసుకుందాం, అన్నీ ఒకసారి ఎందుకులే అని చెప్పేసి నేను తమలపాకు మాల అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు తమలపాకు ఆకుల మాల అయితే నాకు రాదండి, తమలపాకుల మాల. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరికొకరు ఇస్తే షాప్ ఉండేది కదా, ఎవరికొకరు ఇస్తే అలా కట్టేసి ఇచ్చేసేవారు, కానీ ఎప్పుడు నాకు రాలేదు. సరే పోనీ ఇప్పుడు ఎవరు ఇస్తారు ఎవరు కడతారు ఏంటని నేనే ట్రై చేశాను. ఎలా చేయాలి ఏంటి అనేది యూట్యూబ్లో చూసి అలాగా జస్ట్ నాకు ఒక అంచనా వస్తుంది కదండి, కుడతాను కాబట్టి ఎలాగా ఏంటని అంచనా వచ్చింది కదా, అలా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఫస్ట్ అయితే దండ అయితే కుట్టేశాను అనమాట. దీనికి ఇలా ఒట్టిగా వేస్తామా, నాకు కొంచెం అలాగ ఒట్టిగా ఏది పెట్టడానికి నచ్చదనమాట. ఏ దానికైనా చిన్న డెకరేషన్ ఉంటే బాగుంటుంది అని నేనైతే అనుకుంటాను. అలాగే ప్రతిదానికి కూడా కొంచెం టైం అయితే స్పేర్ చేసి టైం కేటాయించి దానికి అలాగే డెకరేషన్ చేసుకుంటాను. నేనైతే ఈరోజు గంధంతో సింధూరంతో ఆంజనేయ స్వామి సింధూరంతో అయితే ఫస్ట్ అయితే బొట్లు అయితే పెట్టుకున్నాను.
ఫస్ట్ బట్స్తో పెట్టాను, అది అంటట్లేదు. అలా అని చెప్పేసి మళ్ళీ వేయంతో నీట్గా చక్కగా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే నిండుగా కూడా ఉంటుంది అన్నమా అనేసి పెట్టాను. స్వామికి దండ వేస్తే ఫుల్గా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది అని లెక్కలోన చేశాను. మళ్ళీ దాంతోపాటు దానికి ఆకుల మీద ఏంటి శ్రీరామ అని రాద్దామని లెక్కలో శ్రీరామ అని రాశాను. ఫస్ట్ రాసిందేమో రివర్స్ అయిపోయింది, అంటే వేరే విధంగా కూర్చొని రాసినప్పటికి ఇటు దట్టు అటు దట్టు అయిపోయింది. మళ్ళీ సరిగా కూర్చొని మళ్ళీ రివర్స్ పెట్టి రాశాను అన్నిటి మీద శ్రీరామ అని చెప్పేసి. స్వామికి చాలా ఇష్టం అలా ఆంజనేయ స్వామికి రాముని వారిది అలా కలిపి వేస్తా అని చెప్పేసి అయితే వేశాను. ఫస్ట్ ఇది ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే దుర్గమ్మ వారిది, సుబ్రహ్మణ్య స్వామిది, అలాగే బాబాది, ఆంజనేయ స్వామి మూడు గుళ్ళు ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. అక్కడికైతే వెళ్ళి ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామి పూజ అయితే చేసేసుకున్నాను. అక్కడ అభిషేకం అది అయిపోయింది. దీపం అది పెట్టుకున్న తర్వాత అప్పుడు ఆంజనేయ స్వామి పూజ అయితే చేశాను అనమాట. అంటే ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు అక్కడికైతే తీసుకెళ్లారు. చాలా బాగా చేస్తారు. మొన్న వెళ్ళిన గుడి కన్నా ఈ రోజు చాలా బాగా చేస్తారు అనమాట. చిన్న విగ్రహం అయినా చిన్న గుడి అయినా చాలా చక్కగా చేస్తారు అతను, ఆ పంతులు గారు. పెద్ద గుడి అయినా అక్కడ ఏం బాగా చేయరు, మనం చేసుకోవడం తప్ప అక్కడ చెయ్యే చేయరు. ఇక్కడ అన్ని దేవుళ్ళ దర్శనం అయితే అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ తినేసి ఇంకా ఈరోజు మెనూ ఏంటి ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను ఏం చేశాను, మామిడికాయ పప్పు మామిడికాయ పప్పు చేశాను, అన్నం చేశాను, మళ్ళీ దొండకాయలు నువ్వుల మసాలా కర్రీ అనేది చేశాను. అంటే మామూలుగా అయితే దొండకాయలు గుడికెళ్ళి వచ్చాను కదా నువ్వులేం తింటాను అని చెప్పేసి చిన్నగా కట్ చేసి కర్రీ చేస్తే అతను అలా వద్దు నువ్వుల మసాలా కర్రీ వండు అన్నారు. మామూలుగా అయితే నువ్వుల మసాలా కర్రీకి ఫుల్ ఒక కాయని నాలుగు ముక్కలు చేసేస్తాం, అంటే జస్ట్ గంటలు పెట్టి వేస్తాం నువ్వుల మసాలా కూరకి. నేను ఫ్రై కోసం అని చేయడం వల్ల అలా కొంచెం కూర అనేది పేస్ట్ అయ్యింది అనమాట. మొత్తానికైతే కూర అయితే అయిపోయిందండి. ఇంకా మామిడికాయ పప్పుతో మధ్యాహ్నం లంచ్ అయితే మాది అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత గిన్నెలు అవన్నీ క్లీన్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాను. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు తోమడానికి రెడీ అయ్యాయి. ఇంక ఈ సమ్మర్లో వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే మామిడిపళ్ళు తిన్నప్పుడు సమ్మగానే ఉంటుందండి, చక్కగా దిగిపోతాయి అన్నమాట. అవి గిన్నెలు తోమినప్పుడు చెత్త పారేసినప్పుడు మనకు దాని విలువ ఏంటనేది తెలుస్తుంది. ఈలోపు మా చాకలావిడ వచ్చి బట్టలు అయితే ఇచ్చేసింది అనమాట. ఎందుకు తెలుస్తుంది అంటే చూడండి, ఎంత ఎంత చెత్త అయితే నిండిపోద్ది అనమాట. మామిడిపళ్ళు కాలం వస్తే కనుక వేస్ట్ వేస్ట్గా డస్ట్బిన్ ఊరికి ఊరికి నిండిపోద్ది. ఊరికి అంటే మామిడిపళ్ళు తినబట్టి నిండిపోద్ది అనమాట. పిల్లలకి కోసి కట్ చేయమని చెప్తే ఇలాగ కట్ చేసి ఇలాగైతే చెత్త వదిలేసారు. అవన్నీ క్లీన్ చేసి గిన్నెలు తోమేసా, అయిపోయింది పని. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే పాలు రొట్టి. పాలు రొట్టి ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చెప్తాను. ఫస్ట్ అంటే మనం రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఒక గ్లాసు తీసుకొని మనం వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టి బాగా వాష్ చేసుకొని గల్ జల్లెడలో కానీ క్లాత్లో వేసి వేసి ఆరబెట్టుకున్న తర్వాత బాగా ఆరిన తర్వాత ఇది ఎలా చేయాలంటే గ్లాస్కి రెండు గ్లాసులు పాలు వేసుకోవచ్చు, లేదా గ్లాస్కి గ్లాసున్నర పాలు వేసుకోవచ్చు. ఒట్టి పాలతోనే చేయాలండి, నీళ్ళు అస్సలు వేయకూడదు. దీనికి కావాల్సినవి ఏంటంటే కొబ్బరి ముక్కలు, పంచదార, పాలు. ఇది ఎలా చేయాలంటే మనం నీ బియ్యం బాగా వాడిపోయిన తర్వాత మనం కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ గ్లాసున్నర పాలు వరకు వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా నలిగిన తర్వాత ఒక గిన్నెలో కదా ఆ ముద్ద లాంటిది వంపేసుకొని కొబ్బరికాయ ముక్కలు, పంచదార, అలాగే యాలకులు ఉంటే యాలకులు వేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టి అలా కలుపుతూనే ఉండాలండి, అస్సలు ఆపకూడదు. ఉండ్రాళ్ళ పాయసంలో ఇలా గట్టిగా అవ్వాలి, ఉండ్రాళ్ళ గట్టిగా అవ్వాలన్నమాట. ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసి దించేసుకుని కళాయిలో వాటర్ వేసి ఎందుకు పెట్టాను అంటే నేను కర్రీ చేశాను కాబట్టి మనం రొట్టె పెడితే కారంగా ఉంటుందని చెప్పేసి అయితే వాటర్ వేసి కొంచెం మరిగిందా తొంపేశాను. ఫస్ట్ అయితే ఇలా నెయ్యి వేసి అప్పుడు ఇలా రొట్టెలా తడి చేసుకుంటూ గ్లాస్తో అలా జస్ట్ వాటర్ తడి చేసుకుంటే, ఎందుకంటే చేయి కాలుతుంది కాబట్టి తడి చేసుకుంటూ ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకొని రొట్టె అనేది సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. ఎందుకంటే పాలుతో చేస్తాము, అలాగే తొందరగా మాడిపోద్ది స్వీట్ కాబట్టి. పాలతో చేసిన స్వీట్ ఐటమ్ ఏదైనా కొంచెం తొందరగానే మాడిపోతుంది, చూసి తీసుకోవాలన్నమాట. ఇంకా రెండు వైపులు కూడా ఫుల్గా నెయ్యితో కాల్చాం కదా, సూపర్గా ఉంటుంది. ఫుల్గా నెయ్యి పాలు కాబట్టి చాలా బలం కూడా, పిల్లలకు కూడా చాలా బలం. కొబ్బరి ముక్కలు పాలు ఉట్టి నెయ్యితో చేసాం కాబట్టి ఇంత పర్ఫెక్ట్. ఫస్ట్ టైం చేశాను, కొంచెం పేస్ట్ పేస్ట్లా అయిపోయింది. ఇది రెండో ట్రిప్ మా ఫ్రెండ్ చెప్పింది అనమాట. ఇది రెండో ట్రిప్ చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎంత టేస్ట్గా ఉందో తెలియదండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే అంటే పూజ చేసినందుకు బయట ఏమి తిన తినం కదా, ఇలా చేసుకుంటే ఆ కొబ్బరికాయ వేస్ట్ అవ్వకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం చేశాను, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట పాలు రొట్టి. ఇంకా నైట్ డిన్నర్కి ఏమో చపాతీ చేద్దాం అనుకున్నాను. చపాతీ మనకు సాఫ్ట్గా మెత్తగా పొరలు పొరలుగా రావాలంటే ఫస్ట్ మనం ఆయిల్, సాల్ట్, పంచదార వేసి ఇలా ఫస్ట్ కలుపుకోవాలండి. బాగా ఇవన్నీ కలుపుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ వేసి కలుపుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం కలిపేటప్పుడు చిన్న ఇలా నొక్కితే కనుక గడ్డ అలాగా అలా ఉండకట్టేలా ఉంటే కనుక చపాతీలు చాలా బాగుంటాయి. ఇంకా ఈరోజు స్పెషల్ నైట్కి ఏంటంటే బొంబాయి చట్నీ చేద్దాం అనుకున్నాను. ఉదయం కూర ఉంది కదా అని చేయలేదు. ఇంకా నేను తినకపోయినా గుడికి వెళ్ళి పూజ చేశాను కదా, ఇంట్లో అయితే చేయలేదు కదా అని చెప్పేసి అతను ఎగ్ బుజ్జి చేయమంటే పిల్లలకి అతనికి చేస్తాను. నేను తినకపోయినా కూడా ఇంట్లో పూజ చేస్తేనే నాన్ వెజ్ వండనండి. పూజ చేయకపోతే వాళ్ళు తింటే కనుక కంపల్సరీగా వంట చేసేస్తాను. ఎందుకంటే ఒక్కరి కోసం అంతమందిని బాధపెట్టడం నాకు ఇష్టం ఉండదు అన్నమాట. నేను ఒక్కదాన్ని మానేస్తాను, వాళ్ళు తింటానంటే చేసేస్తాను. ఈరోజు ఎప్పటి నుంచో అనుకున్న పాలు రొట్టె చేస్తాను. అలాగే హనుమంతుడి పూజ అయిపోయింది, ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల అయిపోయింది, సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయిపోయింది. అన్నీ అన్నీ ఒకసారి ఒకరోజు అయిపోయాయి అనమాట, ఏవి పెండింగ్ లేకుండా. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.